ఉప ముఖ్యమంత్రిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా తాటికొండ రాజయ్య శనివారం బాధ్యతలు స్వీకరించారు. ఎంజీఎం ఆసుపత్రిలో 50 పడకలను 150కి పెంచుతూ ఉప ముఖ్యమంత్రి రాజయ్య తొలి సంతకం చేశారు. అదేవిధంగా మెదక్ జిల్లా నంగునూరులో 50 పడకల ఆసుపత్రిని మంజూరు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య రంగంలో అవినీతికి ఆస్కారం లేకుండా చూస్తాం, వైద్య విద్యను ప్రోత్సహించడంతో పాటు మౌలిక వసతులు కూడా కల్పిస్తామన్నారు.
వరంగల్ కాకతీయ మెడికల్ కళాశాల బిడ్డని నా మొదటి సంతకాన్ని నా డిపార్ట్మెంట్ పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ పిల్లల విభాగము ఇప్పటికీ 50 మంచాల ఆసుపత్రిగా 1000 పడకల ఎంజిఎం ఆసుపత్రిలో పీడియాట్రిక్ యూనిట్ 50 మంచాలతో ఇప్పుడు ఉన్నది. దానిని అప్గ్రేడ్ చేస్తూ 120 పడకలతోటి పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ను అప్రూవ్ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి ఫైల్ను పంపించడం జరిగింది.